May 13, 14, 15, 16వ తారీఖుల్లో kanya rashivari intlo ఈ దైవశక్తి తిరుగుతూ ఉంది. అయితే ఆ దైవశక్తి వల్ల వీరికి ఏమవుతుంది, ఎలాంటి ఫలితాలను పొందుతారు kanya రాశి వారు అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక kanya రాశి అనేది చాలా మంచి రాశి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అందంగా, చాలా ఆకర్షణీయంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే kanya రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో దైవానుగ్రహం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం kanya రాశి వారికి చాలా ఎక్కువగా ఉంది. తద్వారా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో వీరు జీవితంలో విజయాలను ఎక్కువగా సాధిస్తూ ఉంటారు. విజయవంతమైనటువంటి జీవితాన్ని కూడా ఈ రాశి వారు గడుపుతారు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా kanya రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా మంచి వ్యక్తులు అని కూడా చెప్పుకోవచ్చు. kanya రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. చాలా అంటే చాలా అనుకూలంగా కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా జీవితంలో విజయం అనేది వస్తూనే ఉంటుంది. వీరి హార్డ్ వర్క్, వీరికి ఉన్నటువంటి తెలివితేటలు అనేవి విజయానికి దారి తీస్తూనే ఉంటాయి. అయితే ఈ సమయంలో అత్తాకోడళ్ళ మధ్య ఉన్నటువంటి సమస్యలు, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు, అన్నా తమ్ముళ్ళ మధ్య ఉన్నటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక kanya రాశి వారికి చాలా అదృష్టకరంగా, అదృష్టదాయకంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదు, kanya రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే గోచార ఫలితాలు కూడా చాలా బాగున్నాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా అద్భుతంగా కూడా ఉండబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఈ సమయంలో kanya రాశి వారి ఇంట్లో అంటే దైవశక్తి ఉంది. ముఖ్యంగా kanya రాశి వారికి నాగదోషం, సర్పదోషం, కుజదోషం ఏమైనా ఉంటే మీకు అంటే ఏ పనులు కూడా కావు. పనులు చేయి దాకా వచ్చినట్టే వచ్చి చేజారిపోతూ ఉంటాయి. డబ్బు కూడా ఆగిపోతుంది, రావాల్సిన ధనం కూడా రాకుండా ఆగిపోతుంది. అప్పుని ఇచ్చినా సరే తిరిగి అప్పు ఇవ్వటానికి కూడా వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉంటారు. అదేవిధంగా అది మొండి బాకీలుగా కూడా మిగిలిపోతూ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా తొలగిపోవాలి అంటే కుజదోషము, సర్పదోషం పూజలు చేయించుకోవాలి. సర్పదోషం ఉంటే గనక ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కనుక మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో సర్పదోషానికి నివారణ పూజలు చేయించుకోవటం కానీ, మంగళవారం, ఆదివారం రోజుల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి అక్కడ పూజలు చేయటం కానీ చేస్తే మీకు ఉన్నటువంటి దోషాల నుండి విముక్తి లభిస్తుంది. రావాల్సిన ధనం వస్తుంది, ఉద్యోగపరంగా బాగుంటుంది, ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అదేవిధంగా మీకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. kanya రాశి వారి ఇంట్లోకి రాత్రి సమయంలో అంటే లక్ష్మీదేవి రావటం జరుగుతుంది. తద్వారా రాత్రి సమయంలో మీరు ఇంట్లో కొద్దిగా అన్నం కూరను తప్పకుండా పక్కన పెట్టవలసి ఉంటుంది. అలానే మీరు ఆ వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. మీకు వీలైతే గనక దీపం రాత్రి సమయంలో వెలిగించడానికి సాయంత్రం సంధ్యా సమయంలో పూజ గదిలో తులసి దగ్గర దీపం వెలిగించడానికి ప్రయత్నించండి. మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా kanya rashivari May 13, 14, 15 తారీఖుల్లో ఎలా ఉంటుంది అనేటటువంటి అంశాలను, ముఖ్యంగా వారి ఇంట్లోకి e sakthi వస్తుంది అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మీరు అంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కటం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది.